కూలీలతో పని చేయించని క్వారీని రద్దుపరచండి. జిల్లా కలెక్టర్తో ప్రజా సంఘాల విజ్ఞప్తి, నేతల విజ్ఞప్తి. మహాదేవ్పూర్ పలివెల మండలంలోని Pankena, Pankena 2, Palimela 2, Ambatipalli 2, Ambatipalli 2, Ambatipalli 3, Ambatipalli 4, Peddampeta క్వారీలో ఇసుక కూలీల ద్వారా గోదావరి రోడ్డుకు చేరవేసే కూలీల ద్వారానే రవాణా చేయించే విధంగా టెండర్లు వేసిన కాంట్రాక్టుల భారీ యంత్రాలతో ఇసుకను తోడి రవాణా చేస్తున్నందుకు వీరి క్వారీలను రద్దు చేయాలని లంబాడీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు అజ్మీరా పూల్ సింగ్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ఆయన వెంటనే ఆదివాసీ హక్కుల పోరాట సమితి కార్యనిర్వహణ అధ్యక్షుడు గొర్కె కిరణ్ కుమార్, నాయకపోడు సేవా సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు బెల్లంకొండ పోచయ్య, మాల మహానాడు జిల్లా కోఆర్డినేటర్ బొబ్బిలి రాజు తదితరులు ఉన్నారు. ప్రజలకు పని కల్పించే ఉద్దేశంతో గోదావరి నదిలో ఇసుక క్వారీలను ప్రభుత్వం మంజూరు చేసిందని అజ్మీరా పూల్ సింగ్ పేర్కొన్నారు. ఈ క్వారీలు ఉన్న ప్రాంతంలో గిరిజనులు, ఎస్సీ, బీపీఎల్ కంటే దిగువగా ఉన్న గ్రామాలైనందున క్వారీలను కూలీల ద్వారా నిర్వహిస్తే వీరికి పూర్తి స్థాయి ఉపాధి లభించే అవకాశాలను నిరక్షరాస్య నిరుపేద గ్రామాల్లో క్వారీలను సొసైటీల నుండి అక్రమ పద్ధతితో దక్కించిన కాంట్రాక్టులు ఇష్టానుసారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల ఆదాయాన్ని కొల్లగొడుతూ యంత్రాల ద్వారా, జేసీబీల ద్వారా రాత్రనక పగలనక పెద్ద మొత్తంలో గోదావరి నుండి ఇసుకను డంపులుగా పేర్చారు. భారీ లారీలతో నింపడానికి కూడా జేసీబీలను వాడుతున్నారు. ప్రజలకు చిన్న పని కూడా కల్పించకుండా స్థానిక దళారులకు దరిచేర్చుకుని క్వారీలను దర్జాగా నడుపుకుంటున్నారని కలెక్టర్కు వివరించారు. గిరిజన ఎస్సీ, బీసీలను దృష్టిలో ఉంచుకుని జిల్లా కలెక్టర్ ప్రజలకు న్యాయం చేయాలని, వీలుగాని పక్షంలో సమగ్ర విచారణ జరిపి క్వారీలను రద్దుపరచాలని ప్రజా సంఘాల నాయకులు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు విజ్ఞప్తి చేశారు. Medigadda TV news CEO Anaparthi Srinivas Goud.
నేను ఇదే ఆలోచన అనుకుంటా. మామ వీడియో తీయ. మామ ఇటు ఫోన్ ఇటు, నేను కూడా తీస్తాను.
ఫోన్ చేయండి,
సార్ ఫోన్ చేయి.
ఫోన్ చేయి, ఫోన్ చేయండి. ఎవరో వచ్చిండ్రని ఫోన్ చేయండి. అన్ని వేషాలు
ఎస్ఐ చెప్పి వారు కొట్టు మరి రాత్రి.
చెప్పి ఉంటాడు కానీ ఒకసారి ఎస్ఐ ఫోన్ చేయండి.
చెప్పిన ఎస్ఐ చెప్పిన నీకు?
వీళ్ళది ఏం లేదా, ఆయన అలా సార్ ఉన్నాడు. ఎస్ఐ ఫోన్ చేయరా?
ఎస్ఐ ఫోన్ చేయి. మస్తు.
ముసుగు తీసిండు కానీ.
మీరు అంత మంది కూర్చొని అంత ఈడ పని చేస్తారు అంత ఎందుకు అంత ఏం చేస్తారు? మీరు ఎవరికి కూర్చొని చేస్తారు పని? అర్థం చెప్తా ఎందుకు చేస్తారు? మీరు పిల్లలు చేస్తారు చెప్పాలి చెప్పాలి.
గోదావరి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో టిఎస్ఎండిసి శాఖ మాన్యువల్ విధానాన్ని గోదావరిలో ఇసుక తవ్వకాలను మొదలుపెట్టింది. అదే విధంగా పంకెన, పెద్దంపేట, అంబటిపల్లి ఈ గ్రామాలలో 6 ఇసుక క్వారీలను పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మాన్యువల్ విధానాన్ని పక్కకు పెట్టి, ప్రజల యొక్క జీవన విధానాన్ని పక్కకు పెట్టి, వారికి పని కల్పించకుండా ఇసుక క్వారీలు గోదావరిలో భారీ జేసీబీలను తవ్వి రాతలనక పగలనక గుట్టలు గుట్టలుగా ఇసుకను డంపింగ్ యార్డుకు తరలిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రజలకు కూడు గూడు లేక ఎంతో తీవ్రంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న ప్రజలకు ఈ ఇసుక ద్వారా ఉపాధి కల్పించాలనే ఒక సంకల్పం పక్కదారి పట్టి ఈ కాంట్రాక్టర్లకు, అధికారులకు ఆర్థికంగా బలపడడానికే ఇసుక క్వారీలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇసుక క్వారీలను రద్దు చేయడానికి జిల్లా కలెక్టర్ గారికి, టిఎస్ఎండిసి హైదరాబాద్ గారికి, మానవ హక్కుల కమిషన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే అధికారులు స్పందించి ఈ క్వారీలను మూసివేయాలని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.